చిన్నపిల్లల బ్యాంక్ ఖాతాలు నిర్వహించే విషయంపై ఇప్పటి వరకు ఉన్న ఆంక్షలను Rbi సడలించింది. 10 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న మైనర్లు స్వతంత్ర బ్యాంకు ఖాతాలను తెరవవచ్చని, సొంతంగా నిర్వహించుకోవచ్చని సోమవారం ప్రకటించింది. 10 ఏళ్లు దాటిన మైనర్లు స్వతంత్రంగా పొదుపు బ్యాంక్ ఖాతాను, టర్మ్ డిపాజిట్ ఖాతాను ఓపెన్ చేయవచ్చు, వారే నిర్వహించుకోవచ్చు. బ్యాంకు తమ రిస్క్ మేనేజ్మెంట్ పాలసీని బట్టి 10 ఏళ్లు దాటిన మైనర్లు పొదుపు ఖాతాలకు పరిమితి విధించుకోవచ్చని Rbi తెలిపింది. నిబంధనల మేరకు మైనర్లు కోరుకుంటే స్వతంత్రంగా పొదుపు, టర్మ్ డిపాజిట్ ఖాతాలను తెరవడానికి, నిర్వహించడానికి అనుమతించవచ్చు. అలాంటి సమయంలో నిబంధనలను ఖాతాదారునికి సక్రమంగా తెలియజేయాలి అని Rbi సర్క్యులర్లో తెలిపింది. మైనర్లు మెజారిటీ వయసు వచ్చిన తర్వాత నమూనా సంతకాన్ని బ్యాంక్ రికార్డుల్లో భద్రపరచాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మైనర్లు బ్యాంక్ ఖాతాలను ఓపెన్ చేసే సహజ లేదా చట్టపరమైన సంరక్షకుడి ద్వారా చేయాల్సి ఉంటుంది. నిర్వహణ కూడా అంతే. అయితే అక్రమ లావాదేవీలు చేసే ఖాతాలను స్తంభింపచేయాలని బ్యాంకులు కోరుతున్నాయి. అందుకే ఇక్కడ బ్యాంకులు తమ రిస్క్ మేనేజ్మెంట్ విధానం ఆధారంగా మైనర్ ఖాతాలకు అదనపు బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడానికి కేంద్రం బ్యాంకు అనుమతించింది. బ్యాంకులు వారి రిస్క్ మేనేజ్మెంట్ విధానం, ఇతర కారణాలతో మైనర్ ఖాతాలకు ఇంటర్నెట్ బ్యాంకింగ్, Atm డెబిట్ కార్డులు, చెక్ బుక్ సౌకర్యం మొదలైన అదనపు బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడానికి అవకాశం ఉంది. 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మైనర్లు కూడా వారి తల్లి సంరక్షకుడిగా అలాంటి బ్యాంక్ ఖాతాలను తెరుచుకోవచ్చు. మైనర్లకు సంబంధించిన బ్యాంక్ ఖాతా అది స్వతంత్రంగా లేదా సంరక్షకుడి ద్వారా నిర్వహిస్తున్నారా అనేది పరిశీలించాల్సి ఉంటుంది. బ్యాంకులు కూడా మైనర్లు డిపాజిట్ ఖాతాలను తెరవడానికి కస్టమర్ల కోసం డ్యూ డిలిజెన్స్ ప్రక్రియను నిర్వహించనుంది. జూలై 1, 2025 నాటికి సవరించిన మార్గదర్శకాలకు అనుగుణంగా విధి విధానాలను సవరించాలని Rbi బ్యాంకులకు ఆదేశించింది. పిల్లల అకౌంట్స్ పేరుతో జరుగుతున్న కొన్ని అవకతవకలతో పాటు ఇటీవల కాలంలో 10 ఏళ్లు దాటిన పిల్లలు ఆర్థిక అక్షరాస్యత పెరుగుతుంది. వారికి ఆర్థికపరమైన విషయాలు, బ్యాంకింగ్ ఇతర అంశాలపై అవగాహన పెరగాలంటే తమ ఖాతాలను తాము నిర్వహించుకునే అవకాశం కల్పించాలన్న విజ్ఞప్తులు Rbiకి వస్తున్నాయి. ఈ క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. Rbi తీసుకున్న నిర్ణయంతో బ్యాంకు ఖాతాలు ప్రారంభించేవారు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మైనర్లు బ్యాంక్ ఖాతాలు వివిధ కారణాలతో అవసరం అయినప్పుడే తల్లిదండ్రులు ప్రారంభించేవారు.